Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఇటీవల తెలుగుదేశం పార్టీ Janasena పార్టీకి సంబంధించిన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాను Pawan Kalyan, చంద్రబాబు నాయుడు విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ జాబితాపై ఇరు పార్టీలలో అసమ్మతి సెగలు ఏ రేంజ్లో అలుముకున్నాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. టీడీపీ పార్టీలో కొన్ని చోట్ల మాత్రమే నిరుత్సాహం ఉన్నప్పటికీ Janasena పార్టీకి మాత్రం అన్ని స్థానాల్లో కార్యకర్తల నుండి అసమ్మతి సెగలు రగులుతున్నాయి. 24 స్థానాలు అంటే Janasena పార్టీకి చాలా తక్కువ అని, అనేక స్థానాలలో పార్టీ కోసం మొదటి నుండి కష్టపడి నిలబడిన వారికి టికెట్స్ ఇవ్వలేదని, ఉభయ గోదావరి జిల్లాలలో పార్టీకి గుండెకాయ లాంటి కందుల దుర్గేష్కి కూడా రాజమండ్రి స్థానం దక్కకపోవడం దురదృష్టకరమని, అలాగే తణుకులో Janasena పార్టీని తిరుగులేని శక్తిగా మలిచిన సీటు ఇప్పించలేకపోవడం Pawan Kalyan చేతకానితనమని నిదర్శనం అంటూ సోషల్ మీడియాలో అభిమానులు మండిపడుతున్నారు. ఇదంతా పక్కకు పెడితే ప్రకటించిన ఆ 24 స్థానాలకు కూడా అభ్యర్థులను ఖరారు చేయకపోవడం అభిమానులను ఇంకా తీవ్రమైన నిరాశకు గురయ్యేలా చేస్తుంది. చంద్రబాబు నాయుడు నాన్ స్టాప్గా తన అభ్యర్థుల జాబితాని మంత్రాలు చదివినట్టు చదువుతుంటే Pawan Kalyan బిక్కమొహం వేసుకుని చూడడం శోచనీయమని అభిమానులు వాపోతున్నారు. అదంతా పక్కకు పెడితే ఆయన పోటీ చేయబోయే స్థానం ఏంటో ఇంకా ఖరారు చేసుకోకపోవడం దురదృష్టకరం అంటూ అభిమానుల గుండెలు బాదుకుంటున్నారు. అయితే Pawan Kalyan ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేయడం లేదట. కాకినాడ నుండి ఎంపీకి పోటీ చేసి కేంద్ర మంత్రి పదవిపై ఫోకస్ పెట్టాడంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వార్త ప్రచారంలో ఉంది. అలాగే భీమవరం టీడీపీ మాజీ ఎమ్మెల్యే పులపర్తి అంజిబాబు నిన్న హైదరాబాద్లోని Pawan Kalyan నివాసంలో సుమారుగా 2 గంటల వరకు చర్చలు జరిపారట. అంటే భీమవరం నుండి Janasena అభ్యర్థిగా అంజిబాబు పోటీ చేయబోతున్నాడు అనే సందేహాలు కూడా అభిమానుల్లో ఉన్నాయి. ఇవి రెండు కాదు, Pawan Kalyan ఈసారి పిఠాపురం, తిరుపతిలో పోటీ చేయబోతున్నారని టాక్ కూడా ఉంది. మరోపక్క ఆయన తిరుపతి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూనే కాకినాడ ఎంపీ స్థానంకి కూడా పోటీ చేస్తాడని అంటున్నారు. వీటిలో ఏది నిజం, ఏది అబద్ధం అనేది అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు అభిమానులు. మీరేమంటారు? న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది, మర్చిపోకండి.